ఖమ్మం జిల్లా కూసుమంచి మండల కేంద్రంలో పురాతన గణపేశ్వర శివాలయం అభివృద్ధి పనులకు గాను మూడు పాయింట్ మూడు ఎనిమిది సున్నా లక్షల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసింది అడిగింది తడువుగా గృహ నిర్మాణ రెవెన్యూ సమాచార శాఖల మంత్రి శ్రీనివాస్ రెడ్డికి మరియు క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తంబూరు దాయకరెడ్డికి శివాలయం నూతన దేవాలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు కృతజ్ఞతలు తెలియజేశారు శాంక్షన్ చేయించిన నిధులతో గుడిని నూతన హంగులతో నిర్మాణం చేస్తామని విలేకరులకు సమావేశంలో తెలిపారు అలాగే ఈరోజు తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణం మరియు సమాచార శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మన శివాలయానికి మూడు కోట్ల ముప్పై లక్షల యాభై వేల రూపాయలు మంజూరైనందుకు సార్కి మా కమిటీ నుంచి మన ధన్యవాదాలు తెలుపుతున్నాం అలాగే ఈ యొక్క వర్క్ని కృషి చేసినటువంటి కోమరేట్ రెడ్డి గారి క్యాంప్ ఇన్ఛార్జిగా దయాకర్ రెడ్డి గారికి క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జ్ గారు రెడ్డి గారికి రాఘరావు గారికి గ్రామ పెద్దలు అలాగే మోహన్ గారికి ముప్పేంద్ర గారికి దానోదర్ రెడ్డి గారికి బాధ్యత విపేంద్ర గారికి సీని గారికి ప్రతి ఒక్కరికి అలాగే అండవనాయకులైనటువంటి జనరగడ్ రవి గారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు జరుగుతుంది సార్ ఇలాంటి కార్యక్రమం అనేది చాలా డెవలప్ కావడం అనేది చాలా విశేషం ఉంది నేను అయితే అనుకున్నా కానీ ఇంత త్వరగా అయితే అండి నేను అనుకోలేదండి మరి ఈ కార్యక్రమం ఇంత త్వరగా చేసింది వై శ్రీనివాసరెడ్డి గారికి మన దేవాలయం నుంచి ఈ రోజు వచ్చేసి జీవో అంటే నిన్న విడుదలైందండి దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్ ఆఫ్ కళ్యాణ మండపం అండి ఇరవై ఆరు లక్షలండి కళ్యాణ మండపం కళ్యాణ మండపం అన్న కావచ్చు అండి లేకపోతే కాలక్షేమ మండపం అనేది కావచ్చు అండి మన స్వాములకు కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ఇరవై ఆరు లక్షల రూపాయలు పెట్టి శాంక్షన్ అయిందండి అలాగే పాకశాల మనకి ఇప్పుడు అయ్యగారు కానీ ఏదైనా వంట చేసుకోవడానికి దేవుడికి ప్రసాదం పెట్టడానికి ఇబ్బంది అయితే పాకశాల వంటగది అనేది మనం ఏర్పాటు చేసుకునే ఉంది దానికి కూడా మనం ఏర్పాటు చేసుకున్నది దానికి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు శాంక్షన్ అయింది అలాగే కన్స్ట్రక్షన్ ఆఫీస్ రూమ్ అండ్ స్టోర్ రూమ్ మనకి ఏమైనా ఇక్కడ శివరాత్రి తప్ప మిగతా ఏమైనా స్టోర్ రూమ్ దాన్ని చేసుకోవడానికి ఆఫీస్ రూమ్ ఉంటానికి కూడా కావాలని చెప్పేసి అడిగితే పదిహేను లక్షలు యాభై వేల రూపాయలు శాంక్షన్ అయింది అలాగే ఈ టెంపుల్ ఊరికి చివర్ ఉండటం వల్ల దేవాలయం కావాలి అని చెప్పి కాకతీయ దేవాలయం కావాలి కాకతీయ సోరం లాంటిది కావాలని చెప్పి అడిగితే దీన్ని కూడా ప్లాన్ చెప్పి చెప్పారు దీనికి కూడా అండి పద్నాలుగు లక్షల యాభై వేలు రూపాయలు బట్టి మన ఊళ్ళో స్టార్టింగ్లో ఉన్న స్కూల్కి ఆపోజిట్ ఉంది అక్కడ కూడా కాకతీయ ఆర్చి లాంటిది అంటే పెద్దది వస్తుంది అలాగే అండి ప్రాకారం వాళ్ళు ప్రాకారం వాళ్ళం అంటే దేవస్థానానికి ఎదురుగా ఉన్నటువంటి ప్రాకారం వాళ్ళం అంటే అండి దేవుడికి పహరీ కూడా వస్తుంది దానిపైన గోపురాల లాగా వస్తుంది ప్రాకారం వల్ల దానికి కూడా అండి నూట నలభై ఒక్క లక్షల రూపాయలు పెట్టే శాక్షన్ చేశారండి కన్స్ట్రక్షన్ ఆఫ్ మండపం సుగ్గోమ మండపం అని నాకు తెలిసి అయితే మన జిల్లాలో కూడా ఎక్కడా లేదు నేను చూసింది అయితే కాళేశ్వరం టెంపుల్లో ఒక కాడ చూశాను అదే అస్టేట్ సప్లై గారు మనం వచ్చినప్పుడు అది ఇక్కడ చూస్తే బాగుంటుందని చెప్పారు దాన్ని ప్లాన్ చేయించిన కాళేశ్వరంలో కూడా నాలుగు పిల్లర్స్ తోట ఉంది మన కాడొచ్చేది సుమారుగా పదిహేను పిల్లర్స్ తోటి వస్తుందండి దానికి నూట ఇరవై ఐదు లక్షలండి ఈ మొత్తం కలిపి మూడు కోట్ల ముప్పై లక్షల యాభై వేలండి ఇవన్నీ సాక్షి వేసినట్టుగా పౌన్ రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి గ్రామ ప్రజలకి కార్యకర్తలకి అందరూ కూడా మా దేవస్థానం ఇచ్చి కూడా ధన్యవాదాలు কোটর কোট হিটাইত঎